జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం, భగవంతుడిని దర్శనం చేసుకునేటప్పుడు దేవాలయాల్లో గడపకి ఎందుకు నమస్కరిస్తారు? ఎందుకంటే దేవాలయాల్లో గడపలు చెక్కతో నిర్మించరు, రాతితోనే నిర్మిస్తారు. ఆ రాయి పర్వతానికి చెందినది. భద్రుడు అనే ఋషి భద్రమనే పర్వతంగాను, నారాయణుడు అనే భక్తుడు నారాయణగిరి అనే పర్వతంగాను, హిమవంతుడు అనే భక్తుడు హిమాలయములుగాను అవతరించారని మన పురాణాలు చెబుతున్నాయి. అందుకే భగవంతుడు ఆ భక్తుల కోసం ఆ పర్వతాల మీదనే వెలిశాడు. ఈ గడపకు వాడే రాయి ఆ పర్వతం నుంచి వచ్చినదే. నిత్యం భగవంతుణ్ణి దర్శించే ఆ గడప యొక్క పుణ్యానికి నమస్కరిస్తూ, అంతేకాక అంతటి పుణ్యాత్ముడిని దాటుకుంటూ మనం వెళ్తాము కాబట్టి మన్నించమని, క్షమించమని కోరుకోవటమే ఈ నమస్కారములోని అంతరార్థము. దయచేసి దేవాలయాలకు వెళ్ళినప్పుడు గడపలని తొక్కకుండా దాటటానికి ప్రయత్నించండి. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.